నేను విన్న చాలా కథల్లో ఇదొక ఇంట్రెస్టింగ్ స్టోరీ. అంటే కొన్ని విషయాల్లో మన పర్సెప్షన్ మారుస్తుంది అనమాట. నేను ఒక ఫ్రెండ్తో కలిసి పనిచేస్తుండేవాడిని. He's a perfectionist. అతని స్టూడియోలో అమీర్ ఖాన్ పెద్ద ఫోటో ఉండేది, because he was also perfectionist and Rajamouli is a perfectionist. And I have never understood what perfection exactly means. So నేను చదివిన ఒక కథ నాకు ఎప్పుడు గుర్తొస్తుండేది. ఈవెన్ నేను పర్ఫెక్షన్ బిలీవ్ చేయను. ఇప్పుడు యూట్యూబ్ ఎన్ని వీడియోస్ చేసిన పర్ఫెక్షన్ కోసం చేయడం కాదు, పర్ఫెక్ట్ స్థితిలో నుంచి చేయడం వేరు, పర్ఫెక్షన్ అవుట్కమ్గా చూడడం వేరు. ఎనీవే, సో ఒక మాస్టరు ఏం చెప్తారంటే, అసలు ఈ భూమి మీద అన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నాయి అని చెప్తాడు. విరోధ భాష్యం అంటే నేను అనుకున్న దానికి భిన్నంగా ఉంది ఆ స్టోరీ. సో అన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నాయి, అన్నీ పర్ఫెక్ట్, అసలు పర్ఫెక్ట్గా లేనిది లేదని చెప్తుంటాడు. సో ఆయనకు చాలామంది శిష్యులు ఉంటారు, ప్రశిష్యులు ఉంటారు. అందులో ఇది కథ కాబట్టి ఒక శిష్యుడు భూబల్ల. సో అతను నిర్ణయించుకుంటాడు, గురువుని ఏదేమైనా సరే రాంగ్ అని ప్రూవ్ చేయాలి. సో చాలాసార్లు అడుగుతాడు, గురువుగారు ఎవ్రీథింగ్ is perfect అంటే ఎవ్రీథింగ్ is perfect, అసలు పర్ఫెక్ట్గా లేనిది ఈ భూమి మీద మరొకటి లేదని చెప్తాడు. ప్రతి శిష్యుడు చాలా ఆలోచిస్తాడు, సీరియస్గా తీసుకుంటాడు. ఒకసారి ఒక హఠాత్తుగా ఒక ఐడియా వస్తుంది. ఎందుకంటే ఏదేమైనా గురువుని తప్పుగా ప్రూవ్ చేస్తే కనుక తనకి కొంత పేరు వస్తుంది. సో ఇంతవరకు గురువుని ఎవరు తప్పుగా ప్రూవ్ చేయలే, వచ్చిన ఈగో సాటిస్ఫాక్షన్ వచ్చారు, what not. అందుకని బాగా ఆలోచించి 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 తను ఒక పెయింటింగ్ వేస్తాడు. ఆ పెయింటింగ్లో ఒక కన్ను ఉంటుంది, రెండో కన్ను సగమే వేసి ఉంటుంది, రెప్పలు ఉండవు, ముక్కు ఉంటుంది, ముక్కు కూడా సగం ఉంటుంది, పెద ఉంటుంది కానీ కింది పెద ఉండదు. పైన అమ్మాయి జుట్టు వేస్తాడు కానీ జుట్టు సగం వేస్తాడు, షోల్డర్ వేస్తాడు, ఒక షోల్డర్ కిందికి పైకి వేస్తాడు, ఒక చేయి పొడుగ్గా వేస్తాడు, ఒక చేయి పొట్టిగా వేస్తాడు. అసలు ఇంపర్ఫెక్షన్కి అది పరాకాష్ట అనమాట. అది పర్ఫెక్ట్, ఎవ్వరు చూసినా అది ఇంపర్ఫెక్ట్ ఉందని అనాలి. ఇప్పుడు ఫ్రెండ్స్ అందరికీ చూపిస్తాడు, ఇది ఎలా ఉందంటే చాలా అసహ్యంగా ఇంపర్ఫెక్ట్గా ఉందని చెప్తారు. ఇప్పుడు ఇది గురువుగారి దగ్గర తీసుకెళ్దాం, చూద్దాం ఏమంటాడు. మళ్ళీ వెళ్ళి గురువుగారిని అడుగుతాడు, గురువుగారు మళ్ళీ మీరు ఒక ఇచ్చిన స్టేట్మెంట్ మరొకసారి ఆలోచించండి. ఏ స్టేట్మెంట్ అంటే అన్నీ పర్ఫెక్ట్గానే ఉంటాయని చెప్పారు కదా. అప్పుడు గురువు చెప్తాడు, ఎవ్రీథింగ్ is perfect, అసలు I have never seen imperfection అంటాడు. సరే, ఒకవేళ మిమ్మల్ని తప్పని ప్రూవ్ చేస్తే ఏం చేయాలి? తప్పని ప్రూవ్ చేయి, తర్వాత ఏం చేయాలో తర్వాత సంగతి. అప్పుడు పెయింటింగ్ తీసుకొచ్చి ముందు పెడతాడు. అందరూ సీరియస్గా చూస్తుంటారు, గురువు కూడా దాన్ని చాలా పర్ చాలా చూస్తూ ఉంటాడు, దాన్ని చూస్తూ ఉంటాడు. శిష్యుడు ఖచ్చితంగా తెలుసు అది పర్ఫెక్ట్ అని చెప్పడానికి వీలు లేని ఒకానొక పెయింటింగ్ అది, అస్తవ్యస్తంగా ఉంది అది.
అప్పుడు గురువు ఒక లాంగ్ పాజ్ తీసుకొని ఒక స్టేట్మెంట్ ఇస్తాడనమాట. This is the most perfect imperfect painting I have ever seen అని చెప్తాడు. అంటే ఇంపర్ఫెక్షన్లో ఇంతకు మించిన పర్ఫెక్షన్ ఉండదని చెప్తాడు అనమాట. సో లైఫ్ని ఏదో విధంగా సరిగ్గా అర్థం చేసుకొని ఆ పూరకంలో జీవిస్తే సరిపోతుంది. ఒకరిని డెఫినేషన్ ఆఫ్ లైఫ్ ఇంకొకరి డెఫినేషన్ ఆఫ్ లైఫ్కి ఈక్వల్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అనవసరంగా చక్కర్లు పడొద్దు. ఈ భూమి మీద కొట్లాడుకునేది, చర్చించేది, డిబేట్స్లో పాల్గొనేది అంతా మైండ్సే. If there is no mind, there is no discussion, there is no argument, there is no philosophy. అలాంటి ఉండే అవకాశమే లేదు. ఇప్పుడు ఈ కథలో ఏంది, అతను అన్నిట్లోనూ పర్ఫెక్షన్ చూస్తున్నాడు. ఇప్పుడు not notes of మోషన్లో ఒక చిన్న పేజ్ ఉంటుంది, life is all about, life is a journey from imperfection to perfection అని కొందరు, లేదా ఇంపర్ఫెక్షన్ టు ఇంపర్ఫెక్షన్ అని కొందరు, లేదా పర్ఫెక్షన్ టు పర్ఫెక్షన్ అని కొందరు. సో ఎట్లా తీసుకుంటే అట్లా. నేను నా అవగాహన ఏమిటంటే, సజీవంగా ఉన్నది ఏది పర్ఫెక్ట్గా ఉండే అవకాశం లేదు. పర్ఫెక్షన్ అనేది ఒక నానో సెకండ్ ఉండి అక్కడి నుంచి మళ్ళీ ఇంపర్ఫెక్షన్లోకి జారి, మళ్ళీ అక్కడి నుంచి పర్ఫెక్షన్లోకి ఎంటర్ అయ్యి మళ్ళీ ఇంపర్ఫెక్షన్లోకి జారుతుంది. This is how life functions. కానీ ఇది గమనిస్తున్న మనిషి యొక్క మూల స్థితి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ ప్రకృతిలో నీ శరీరంలో నీ శరీరం కూడా మారుతుంది, నీ ఆలోచనలు మారుతుంది, నీ ధారణలు మారుతుంది. But there is something which is always the same. So the state of witness is the perfect state. అందులో కొంచెం కూడా ఏమంటారు సంశయం లేదు నాకు. ఇప్పుడు నేను చెప్పేదాన్ని వంద మంది నో అనొచ్చు, అది వాళ్ళ విష్. అందుకని ఏవేవైతే జీవితపు అవగాహనలు ఉన్నాయో అవి జీవించి అక్కడి నుంచి వాటిని అనుభవించాలి తప్ప చర్చలో పడి ఏది కరెక్ట్, ఏది తప్పు, ఏ సిద్ధాంతం కరెక్ట్ అని అసలు ఆలోచించకూడదు. నిన్న మనం ఒక కాంటెక్స్ట్ డిస్కస్ చేసాం, వ్యాబీ శాబీ. అంటే జీవితం ఉన్న జీవితంలో మనం చూసే రకరకాల విషయాలు లేదా మనం చేసే పనుల్లో ఒక ఒక రకమైన ఇంపర్ఫెక్షన్ ఉంటుంది. ఎందుకంటే ట్రాన్సియంట్ అది బ్యూటీ అన్నది కూడా అని అర్థం చేసుకొని ఆ ఇంపర్ఫెక్షన్ ఎంజాయ్ చేయగలగడం ఆ వ్యాబి శాబీ అనే దాని యొక్క మూల సూత్రం. ఇప్పుడు కథ ప్రకారం ఒకటి చెప్పాను, అదేమిటి? Everything is perfect. అతను అసంపూర్ణతలో కూడా ఒక తరహా పర్ఫెక్షన్ చూడగలిగే మానసిక శక్తి ఉన్నవాడు. రెండవది, whether everything is perfect or imperfect, నా స్టేట్ నేను ఏదైతే చూస్తున్నానో ఆ స్థితి మూల స్థితి పర్ఫెక్ట్ అని నేను ఒక నిర్ణయానికి వచ్చాను.
ఇప్పుడు మీరు ఒక నిర్ణయానికి రావాలి. ఇప్పుడు ఎవరన్నా ఒక సినిమా తీస్తున్నారనుకో, ఆ సినిమా పర్ఫెక్టా ఇంపర్ఫెక్ట్ అంటే వాళ్ళకి నచ్చినట్టు తీసుకుంటే అది పర్ఫెక్ట్ అని. ఒకవేళ వాళ్ళు నన్ను అడిగితే నేను చెప్తాను that is imperfect. Example, Baahubali cinema చూసినప్పుడు పర్సనల్గా నాకేం నచ్చలేదు. అదే నేను పారానార్మల్ యాక్టివిటీ లాంటి ఏమాత్రం టెక్నాలజీ యూజ్ చేసిన సినిమాలో నాకు పర్ఫెక్షన్ కనిపించింది. లేకపోతే పిరోస్మని లాంటి సినిమాలో I have seen great perfection. So there are many movies. ఇప్పుడు నేను నా దగ్గర ఏ డబ్బు లేదు, ఏమీ లేదు, నేను భవిష్యత్తులో వెరీ వెరీ నియరెస్ట్ ఫ్యూచర్లో సినిమా తీస్తాను. నా దృష్టిలో పర్ఫెక్ట్ సినిమా తీస్తాను, అది వంద మందికి నచ్చకపోవచ్చు. సో ఒకవేళ డెఫినేషన్ ఆఫ్ పర్ఫెక్షన్ ఉంటే నీవు అనుకున్నట్టు జరిగితే పర్ఫెక్ట్ అని అదొక డెఫినేషన్, అది వదిలేద్దాం. అట్లా కాకుండా ప్రకృతిలో ఏదైతే ఉందో అది ఏది పర్ఫెక్ట్గా స్టాటిక్గా లేదు, లేదా పర్ఫెక్షన్ అంటే పర్ఫెక్షన్కి, పర్ఫెక్షన్ నుంచి పర్ఫెక్షన్కి జర్నీ చేస్తూ ఉన్నదేమో. అంటే మొగ్గ లేని ఒక మొక్క, మొగ్గ ఇప్పుడిప్పుడే పుట్టింది అది పర్ఫెక్టు. ఆ మొగ్గ మెల్లగా బ్లాజమ్ అవుతుంది అది పర్ఫెక్టు. పూర్తిగా బ్లాజమ్ అయ్యి ఫ్లవర్ అయింది అది పర్ఫెక్టు. ఆ బ్లాజమ్ అయిన తర్వాత కాసేపు అట్లా ఉంది పర్ఫెక్టు. ఆ తర్వాత గాలికి అట్లా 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 ఊగుతుంది అది పర్ఫెక్ట్. ఆ తర్వాత రెండు మూడు రెక్కలు రాలిపోయినాయి అది పర్ఫెక్టే. ఆ తర్వాత రెక్కలన్నీ రాలిపోయినాయి అది పర్ఫెక్టే. ఆ తర్వాత మొ మొగ్గ డిసప్పీర్ అయిపోయింది అది పర్ఫెక్టే. ఆ తర్వాత మొక్కే డిసప్పీర్ అయింది అది పర్ఫెక్ట్. ఇలా కనుక చూస్తే లైఫ్ చాలా బాగుంటుంది. అంటే ఒక ఫిక్స్డ్ ఐడియా లేకుండా కనుక జీవితాన్ని చూస్తే అదొక అందం. సో అందుకని ఏదో ఒక నిర్ణయానికి ప్రతి వ్యక్తి రావాలి తప్ప వేరే వాళ్ళతో చర్చించి కొట్లాడడానికి కాదు. నీ వచ్చిన నిర్ణయంలోకి అన్నీ ఒదుగుతాయేమో చూడాలి. మన ఫస్ట్ టైం గురువు చెప్పినప్పుడు అంతా పర్ఫెక్ట్ అన్నాడు కదా, అతని ఉద్దేశం కూడా అదే. ఇంపర్ఫెక్షన్, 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 ఈ ఇంపర్ఫెక్షన్స్లో చాలా అపారమైన పర్ఫెక్షన్ చూస్తున్నాను. ఇప్పుడు నేను అన్ని పర్ఫెక్ట్ ఉండొచ్చు, ఇంపర్ఫెక్ట్ ఉండొచ్చు, who am I to decide? But నేను చూస్తున్న స్థితిలో ఏ మార్పు లేదు, అదొక సంపూర్ణ స్థితి. లేదా ఇంకొక స్థితి, నేనేదన్నా పెయింటింగ్ వేస్తున్నప్పుడు నేను ఏదైతే ఆలోచించి పెయింటింగ్ వేస్తున్నానో ఆ ఆలోచనని పరిపూర్ణంగా రీచ్ అయినప్పుడు అది పర్ఫెక్ట్ అని నాకు అనిపిస్తుంది. అది వంద మందికి నచ్చకపోవచ్చు. అలాంటప్పుడు ఎవరైనా నచ్చలేదంటే బాధపడకు, ఇది ఒక డెఫినేషన్. సో ఎవరు నచ్చిన ఎవరు జీవితానుభవం వల్ల ఏ ఏ నిర్ణయాలకు వచ్చారో పర్ఫెక్షన్ గురించి, సంపూర్ణత గురించి, పరిపూర్ణత గురించి చాలామందికి ఈ తేడాలు కూడా తెలియదు. పూర్ణత, సంపూర్ణత, పరిపూర్ణత, వాటి మధ్యన ఉన్న వ్యత్యాసాలు. సో మళ్ళీ ఒక మంచి కథతో రేపు కలుసుకుందాం. రీసరస వయసు.